అనంతమైన కాలచక్రంలో అత్యంత పవిత్రమైన పర్వదినం మహాశివరాత్రి. లోకరక్షకుడైన పరమేశ్వరుడు వెలిసిన ఈ రోజు వెనుక ఎన్నో అద్భుతమైన పురాణ రహస్యాలు దాగి ఉన్నాయి. అసలు శివరాత్రి కథ ఎక్కడ మొదలైందంటే, పూర్వం ఒకసారి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడికి స్థితికారకుడైన విష్ణుమూర్తికి మధ్య ఎవరు గొప్ప అనే వివాదం మొదలైంది. ఆ వివాదం కాస్త యుద్ధానికి దారితీసేలా మారుతున్న సమయంలో వారి అహంకారాన్ని అణచడానికి పరమశివుడు ఒక అనంతమైన అగ్ని స్తంభం రూపంలో వారి మధ్య ప్రత్యక్షమయ్యాడు. ఆ స్తంభం యొక్క మొదలునిగాని చివరనుగాని ఎవరైతే కనుగొంటారో వారే గొప్ప అని శివుడు ప్రకటించాడు. అప్పుడు విష్ణుమూర్తి వరాహరూపంలో భూమి అడుగుభాగానికి, బ్రహ్మదేవుడు హంసరూపంలో ఆకాశమార్గానికి వెళ్లారు. వేల సంవత్సరాలు వెతికినా ఆ అగ్ని స్తంభం అంతం ఎవ్వరికీ దొరకలేదు. చివరకు తమ తప్పు తెలుసుకున్న బ్రహ్మా విష్ణువులు శివుడిని శరణువేడగా లింగరూపంలో ఉన్న ఆ పరమేశ్వరుడు వారికి దర్శనమిచ్చాడు. శివుడు అలా లింగోద్భవమూర్తిగా వెలిసిన ఆ పవిత్రమైన రోజే మహాశివరాత్రి. అంతేకాదు, ఈ రోజుకు మరో విశిష్టత కూడా ఉంది. లోక కళ్యాణం కోసం పార్వతీదేవి కఠోరమైన తపస్సు చేసి పరమశివుని మనస్సు గెలుచుకుని ఆయనను వివాహం చేసుకున్న పవిత్ర దినం కూడా ఇదే. అందుకే శివరాత్రిని శివపార్వతుల కళ్యాణ ఘడియగా భావించి భక్తులు ఎంతో భక్తితో జరుపుకుంటారు. ఇక మరో సందర్భంలో దేవతలు రాక్షసులు కలిసి అమృతం కోసం సముద్రమథనం చేస్తున్నప్పుడు లోకాలను దహించివేసే భయంకరమైన హాళాహలం పుట్టింది. ఆ విషం నుండి సృష్టిని కాపాడటానికి శివుడు ఆ విషాన్ని తాగి తన కంఠంలోనే నిలిపివేశాడు. ఆ విషప్రభావం వల్ల ఆయన కంఠం నీలం రంగులోకి మారింది. అందుకే ఆయన్ని నీలకంఠుడు అంటారు. ఆ విషం వల్ల కలిగే వేడిని తగ్గించడానికి దేవతలందరూ ఆ రాత్రంతా శివుడికి అభిషేకాలు చేస్తూ నిద్రపోకుండా భజనలతో ఆయన్ని సేవించారు. పూర్వం ఒక అడవిలో ఒక వేటగాడు ఉండేవాడు. అతను ప్రతిరోజూ జంతువులను వేటాడి తన కుటుంబాన్ని పోషించేవాడు. అతనికి భక్తంటే ఏంటో తెలియదు. పైగా మత్తుపానీయాలకు బానిసై ఉండేవాడు. ఒక మహాశివరాత్రి రోజున అతను వేటకోసం అడవికి వెళ్ళాడు. కాని దురదృష్టవశాత్తు ఆ రోజంతా అతనికి ఒక్క జంతువు కూడా దొరకలేదు. సాయంత్రం కావస్తున్నా ఖాళీ చేతులతో ఇంటికి వెళ్లడం ఇష్టంలేక ఏదైనా జంతువు దొరక్కపోతుందా అని ఒక బిల్వవృక్షం అంటే మారేడు చెట్టు ఎక్కి రాత్రంతా వేచి ఉండాలని నిర్ణయించుకున్నాడు. ఆ చెట్టు కింద ఎవరికీ తెలియని ఒక శివలింగముంది. ఆ రాత్రి వేటగాడికి నిద్ర రాకుండా ఉండడానికి చెట్టుమీద ఉన్న ఆకులను ఒక్కొక్కటిగా కోసి కింద పడేస్తూ ఉన్నాడు. అలా అతను కోసి పడేస్తున్నవి శివుడికి అత్యంత ప్రీతికరమైన మారేడు దళాలు. అవి నేరుగా కింద ఉన్న శివలింగంపై పడుతున్నాయి. అంతేకాదు, వేటకోసం అడవిలో తిరుగుతూ ఏమీ తినకపోవడం వల్ల అతను తెలియకుండానే ఉపవాసం ఉన్నాడు. నిద్రపోకుండా ఆకులు కోసి పడేయడం వల్ల జాగరణ చేశాడు. జంతువులను చూసి అతను వదిలిన కన్నీటి చుక్కలు శివలింగానికి అభిషేకంలా మారాయి.
తెల్లవారేసరికి అతను తన జీవితంలో ఎప్పుడూ చెయ్యని విధంగా తెలియకుండానే శివరాత్రి పర్వదినాన ఉపవాసం, జాగరణ, బిల్వార్చన అనే మూడు పుణ్యకార్యాలు చేసేశాడు. అతనిలోని అజ్ఞానం తొలగిపోయింది, మనసు పవిత్రమైంది. చివరకు ఆ పరమశివుడు ప్రత్యక్షమై ఆ వేటగాడికి మోక్షాన్ని ప్రసాదించాడు. అందుకే ఆ సంప్రదాయ.